హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈరోజు వీడియో వచ్చేసి జాతీయ క్రీడా పురస్కారాలు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ పురస్కారాల గురించి, క్రీడా పురస్కారాల గురించి ఈ వీడియోలో డిస్కషన్ చేసుకోబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, షైన్ ఇండియా మ్యాగజైన్ నుంచి అనేది నేను ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది, గమనించాలి ఫ్రెండ్స్. మంత్లీ మ్యాగజైన్ అనమాట. సో మీరుగా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. జాతీయ క్రీడా పురస్కారాలు ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రధానోత్సవం రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేడున న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగింది. ఈ జాతీయ క్రీడా పురస్కారాలు ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రధానోత్సవం వీటికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేడున న్యూఢిల్లీలో రాష్ట్రపతి భవన్లో జరిగింది, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. జాతీయ క్రీడా పురస్కారాలు ఎక్కడ జరిగినాయి అంటే న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగింది. నెక్స్ట్, కేంద్ర కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో క్రీడాకారులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డులు అందజేశారు. వీళ్ళకి మన రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము గారు అవార్డులు అనేది అందజేశారు. ఖేల్రత్న అవార్డు గ్రహీతలకు మెడల్, ప్రశంసా పత్రంతో పాటు ఇరవై ఐదు లక్షలు అనేది ఇవ్వడం జరిగింది. అలాగే అర్జున అవార్డులకు అర్జున విజేతలకు పదిహేను లక్షలు ఇవ్వడం జరిగింది. ద్రోణాచార్య అవార్డులకు వచ్చేసి పదిహేను లక్షలు, ధ్యాన్చంద్ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులకు వచ్చేసి పది పది లక్షల చొప్పున నగదు పురస్కారం అనేది అందజేశారు. ఫ్రెండ్స్, ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏ క్రీడకి ఎన్ని లక్షలు, ఎంత అమౌంట్ ఇచ్చారన్నది కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్, ఇటీవల ప్రపంచ చెస్ ఛాంపియన్గా అవతరించిన దొమ్మరాజు గుకేష్తో పాటు ప్యారిస్ ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన షూటర్ మను భాకర్, వరుసగా రెండు ఒలింపిక్స్లో కాంస్యాలు సాధించిన హాకీ జట్టులో భాగమైన హర్మన్ ప్రీత్ సింగ్, ప్యారిస్ పారా ఒలింపిక్స్లో సర్ స్వర్ణం గెలిచిన హైప హై జంపర్ ప్రవీణ్ కుమార్ రాష్ట్రపతి నుంచి ఖేల్ రత్న పురస్కారాలు అందుకున్నారు. వీళ్ళందరూ ఖేల్ రత్న పురస్కారాలు అనేది అందుకున్నారు. నెక్స్ట్, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రపంచ పారా అథ్లెటిక్స్ నాలుగు వందల మీటర్ల టీ ట్వంటీ విభాగంలో ఛాంపియన్గా నిలవడంతో పాటు ప్యారిస్ ఒలింపిక్ పారా ఒలింపిక్స్లో ఇదే విభాగంలో కాంస్యం సాధించిన తెలంగాణకు చెందిన శివాంజీ దిష్టి రాష్ట్రపతి నుంచి అర్జున పురస్కారం అనేది అందుకుంది. Next, twenty twenty three Asia athletics వంద మీటర్ల ఛాంపియన్గా నిలవడమే కాక అంతర్జాతీయ స్థాయిలో మరిన్ని పతకాలు సాధించిన ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒలింపిక్స్లోనూ పోటీ పడ పోటీ పడ్డ ఆంధ్రప్రదేశ్ అమ్మాయి జ్యోతి యర్రాజీ. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అథ్లెటిక్స్లో అథ్లెటిక్స్లో వంద మీటర్ల ఛాంపియన్గా నిలవటమే కాక అంతర్జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో మరిన్ని పతకాలు సాధించిన ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒలింపిక్స్లో పోటీ పడ్డ మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అమ్మాయి ఎవరంటే జ్యోతి యర్రాజీ అనమాట. గుర్తుపెట్టుకోండి, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ జ్యోతి యర్రాజీ. శిక్షణ కోసం దక్షిణాఫ్రికాలో ఉండటంతో అర్జున అవార్డు స్వీకరించలేకపోయింది. ఏమో ఈ శిక్షణ కోసం అనేది ఎక్కడుందంటే దక్షిణాఫ్రికాలో ఉందన్నమాట. ఉండటంతో ఈ అర్జున అవార్డు అని ఆమె వచ్చి తీసుకోలేకపోయిందనమాట. నెక్స్ట్ చూడండి, జాతీయ క్రీడా పురస్కారాలు ట్వంటీ ట్వంటీ ఫోర్ విజేతలను.
మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు వచ్చేసి టోటల్గా నలుగురికి వచ్చింది. వాళ్ళు ఎవరంటే మను భాకర్ షూటింగ్ విభాగంలో, next Dommaraju Gukesh chess, Harman Preet Singh hockey, Praveen Kumar para athletics. వీటి వీళ్ళకి ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అనేది రావడం జరిగింది. నెక్స్ట్ అర్జున అవార్డు వచ్చేసి ముప్పై రెండు మందికి ఇచ్చారు అర్జున అవార్డులు. మన ఏపీకి సంబంధించిన జ్యోతి యర్రాజికి ఈమెకి అథ్లెటిక్స్లో అర్జున అవార్డు అనేది రావడం జరిగింది. ఈమె దక్షిణాఫ్రికాలో ఉండటం వల్ల ఈ అవార్డు స్వీకరించడానికి రాలేకపోయింది. నెక్స్ట్ అన్ను రాణి అథ్లెటిక్స్లో, Neetu boxing, Saweety Boora boxing, Vantika Agarwal chess, Salima Tete hockey, Abhishek hockey, Sanjay hockey, Jarmanpreet Singh hockey, Sukhjeet Singh hockey, Rakesh Kumar para archery, Preeti Pal para athletics, Jeevanji Deepti para athletics. ఈమె కూడా అథ్లెటిక్స్లో ఈమె రావడం జరిగింది. ఈమె వచ్చేసి తెలంగాణ స్టేట్కి సంబంధించిన ఏమన్నమాట. అజిత్ సింగ్ అథ్లెటిక్స్, సచిన్ సర్జేరావు గిల్ గిలారి అథ్లెటిక్స్, ధరంబీర్ అథ్లెటిక్స్, ప్రణవ్ సూర్మ సూరిమ. ఫ్రెండ్స్ గమనించాలి, వీడియోలు ఎంత అవుతుంది వల్ల నేను స్పీడ్గా చెప్పుకుంటూ వెళ్తున్నాను, గమనించండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ ప్రణవ్ సూర్మా వచ్చేసి అథ్లెటిక్స్లో, హెచ్ హోకేట్ హోకాటో సెమే Sema athletics, Simran athletics, Navdeep athletics, Nitish Kumar badminton, Thulasimathi Murugesan badminton, Nithyasree Sumathi Sivan badminton, Manisha Ramdas badminton, Kapil Parmar para judo. వీళ్ళందరూ అర్జున అవార్డులు ఫ్రెండ్స్, గమనించాలి, అర్జున అవార్డులు అనమాట, గ్రహీతలు అనమాట. నెక్స్ట్ మోనా కపి మోనా అగర్వాల్ షూటింగ్లో, next Rubina Francis shooting, Swapnil Suresh shooting, Sarab Jyoti Singh shooting, Abhay Singh squash. Next వచ్చేసి సంజన్ ప్రకాష్ వచ్చేసి స్విమ్మింగ్లో వచ్చింది అర్జున అవార్డు, అమన్కి రెజ్లింగ్లో వచ్చింది అవార్డు, అర్జున అవార్డులు అనమాట, సారీ అర్జున అవార్డులు. Next Arjuna award life time అనమాట. ఇది లైఫ్ టైం అవార్డు వచ్చేసి ఇద్దరికి ఇవ్వడం అనేది జరిగింది. ఒకటి వచ్చేసి సుచా సింగ్ అథ్లెటిక్స్లో, మురళీకాంత్ రాజారాం పేట్కర్ పారా స్విమ్మింగ్ అనమాట. ద్రోణాచార్య అవార్డు వచ్చేసి రెగ్యులర్ కేటగిరీ ముగ్గురికి రావడం జరిగింది ద్రోణాచార్య అవార్డు అనేది. సుభాష్ రాణా, నెక్స్ట్ దీపాలి దేశ్ పాండే షూటింగ్లో, సందీప్ సాంగ్వాన్ హాకీలో రావడం జరిగింది ద్రోణాచార్య అవార్డు ముగ్గురికి రావడం జరిగింది. నెక్స్ట్ ద్రో ఇది ద్రోణాచార్య అవార్డు లైఫ్ టైం అనమాట. ఇదేమో రెగ్యులర్ కేటగిరీలో వాళ్ళకి వచ్చింది, ఇదేమో లైఫ్ టైం అనమాట. లైఫ్ టైం వచ్చేసి ద్రోణాచార్య అవార్డు వచ్చేసి ఇద్దరికి రావడం జరిగింది. ఒకళ్ళు వచ్చేసి ఎస్ మురళీధరన్ బ్యాడ్మింటన్లో రావడం జరిగింది. నెక్స్ట్ అర్మాండో ఏంజెలో కొలాకో బో ఫుట్బాల్కి సంబంధించి రావడం జరిగింది. నెక్స్ట్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రోఫీ, ఈ ట్రోఫీ అనేది ముగ్గురికి రావడం జరిగింది. చండీగఢ్ యూనివర్సిటీకి రావడం జరిగింది, లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీకి రావడం జరిగింది. నెక్స్ట్ Guru Nanak Dev university second runner Amritsar వీళ్ళకి మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రోఫీ అనేది రావడం జరిగింది. నెక్స్ట్ రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహం పురస్కారం వచ్చేసి Physical Education Foundation of India. అత్యుత్తమ ప్రదర్శన చేసిన అథ్లెటిక్స్కి ఇచ్చే దేశ అత్యున్నత క్రీడా పురస్కారం మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్నకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను నలుగురు క్రీడాకారులు ఎంపికయ్యారనమాట. ఈ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుకి నలుగురు ఎంపికయ్యారు. మనం చెప్పుకున్నాం కదా ఇక్కడ స్టార్టింగ్లో, ఇదిగో చూడండి, ధ్యాన్ చంద్ ఖేల్ రత్న నలుగురు అనమాట. నెక్స్ట్ ప్యారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు రెండు కాంస్య పతకాలు సాధించిన షూటర్ మను భాకర్, ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు విజేత దొమ్మరాజు గుకేష్, పురుషుల హాకీ జట్టు కెప్టెన్ అయిన హర్మన్ ప్రీత్ సింగ్ ప్రీత్ సింగ్ పారా అథ్లెటిక్ ప్రవీణ్ కుమార్లు ఈ అత్యున్నత క్రీడా అవార్డులు అందుకున్నారు. ఆల్రెడీ మనం చెప్పుకున్నది ఫస్ట్ స్టార్టింగ్లోనే. ఉత్తమ క్రీడాకారులకు ఇచ్చే అర్జున అవార్డుకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి ముప్పై రెండు మంది ఎంపికయ్యారు. ఇందా చెప్పుకున్నాం కదా, ఇది చూడండి, అర్జున అవార్డు టోటల్గా ఎంతమంది ఎంపికయ్యారంటే ఈ అవార్డుకి ముప్పై రెండు మంది ఎంపిక అవ్వటం అనేది జరిగింది. నెక్స్ట్ ప్యారిస్ ఒలింపిక్స్లో కాంస్యాలు సాధించిన రెజ్లర్ అమన్ సెహ్రాత్ సెహ్రావత్, షూటర్లు స్వాప్నిల్ కుశేల్, శరబ్ జ్యోతి, భారత్ హాకీ జట్టు క్రీడాకారులు జర్మన్ ప్రీత్, సుఖ్జీత్, సంజయ్, అభిషేక్లకు అర్జున అవార్డుల జాబితాలో చోటు దక్కింది. ఈసారి సాధారణ క్రీడాకారుల కంటే ఎక్కువ పారా అథ్లెటిక్స్కు పదిహేడు అర్జున అవార్డులు వచ్చాయి. ఎక్కువగా ఏ విభాగంలో పదిహేడు అర్జున అవార్డులు వచ్చినాయి అంటే అథ్లెటిక్స్కు, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అథ్లెటిక్స్కే పదిహేడు అర్జున అవార్డులు అనేది రావడం జరిగింది ఎక్కువగా ఈసారి. ప్యారిస్ ఒలింపిక్స్ ప్యారిస్ పారాలింపిక్స్లో తొమ్మిది రజతాలు సహా ఇరవై తొమ్మిది పతకాలు రావటమే ఇందుకు కారణము. వీటికి ఇరవై తొమ్మిది పతకాలు వచ్చినాయి అన్నమాట. ముప్పై రెండు మందితో కూడిన అర్జున అవార్డుల జాబితాలో తెలుగు రాష్ట్రాల నుంచి ఇద్దరికి పురస్కారాలు లభించాయి. ఇందా చెప్పుకున్నాం కదా, ఈ అర్జున అవార్డులు తెలుగు రాష్ట్రాలకి ఇద్దరికి వచ్చినాయి అన్నమాట. ఒకటి తెలంగాణ, ఒకటి ఆంధ్రప్రదేశ్. తెలుగు రాష్ట్రాలు అంటే అవే కదా. సో ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి మనం ఇందా చెప్పుకున్నాము జ్యోతి ఎర్రాజీకి, నెక్స్ట్ తెలంగాణ సంబంధించి దీప్తి జీవాంజలికు ఈ అర్జున అవార్డు అనేది రావడం అనేది జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను సుభాష్ రాణా అంటే షూటింగ్లో దీపాలి దేశపాండే షూటింగ్, సందీప్ హాకీలకు ద్రోణాచార్య అవార్డులు అనేది లభించాయి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను సుభాష్ రాణా షూటింగ్ విభాగంలో, దీపాలి దేశపాండే షూటింగ్లో, సందీప్ హాకీలకు ఈ ద్రోణాచార్య అవార్డులు అనేది లభించాయి అన్నమాట. ఉత్తమ కోచ్లకు అందించే ద్రోణాచార్య అవార్డును రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను రెగ్యులర్ విభాగంలో ముగ్గురికి, లైఫ్ టైం జీవితకాల సాఫల్య విభాగంలో ఇద్దరికి ప్రకటించారు. ఈ ఉత్తమ కోచ్లు ఉంటారు కదా, వాళ్ళ ద్రోణాచార్య అవార్డు వచ్చేసి రెగ్యులర్ విభాగంలో ముగ్గురికి, విభాగంలో ఇద్దరికి ప్రకటించారు. ఎస్ మురళీధరన్ బ్యాడ్మింటన్లో, అర్మాండో అగ్నేలో కోలాకో ఫుట్బాల్లో ద్రోణాచార్య లైఫ్ టైం అవార్డు అనేది రావడం జరిగింది. ఇది ఇందాక మనం చెప్పుకుంది. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను జాతీయ క్రీడా పురస్కారాలను కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై ఐదు జనవరి రెండున ప్రకటించింది. సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యం అధ్యక్షుడిగా ఉన్న పన్నెండు మంది సభ్యులతో కూడిన సెలక్షన్ కమిటీ జాతీయ క్రీడా పురస్కారాలు తుది జాబితాను కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖకు పంపించింది. దీన్నే కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ ఆమోదం తెలిపింది. పన్నెండు మంది సభ్యులతో కూడిన ఈ సెలక్షన్ కమిటీ అనేది జరిగిందనమాట. ఈ సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి ఉన్నాడు కదా, జస్టిస్ వి రామచ రామసుబ్రహ్మణ్యం అని, సో ఇతనికి అధ్యక్షుడిగా ఉన్నాడు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నెక్స్ట్ వీడియోలో ఇది డిస్కషన్ చేసుకుందాం. Okay friends, thank you.